Hi friends, Sai Satcharitra 24వ అధ్యాయంలో ఇప్పుడు సుదాముని కథ గురించి చెప్పుకుందాం. పై కథ చెప్తున్నప్పుడే హేమత్ పంత్కు సుదాముని కథ జ్ఞప్తికి వచ్చింది. అందులో కూడా ఇదే నీతి ఉంది కనుక దాన్ని ఇక్కడ చెప్తున్నాం. శ్రీకృష్ణుడు, అతని అన్న బలరాముడు, మరి ఒక సహపాఠి సుదాముడు అనేవాడు గురువైన సాందీపుని ఆశ్రమంలో ఉండేవారు. శ్రీకృష్ణ బలరాములను అడవికి పోయి కట్టెలను తీసుకుని రమ్మని గురువు పంపారు. సాందీపుని భార్య సుదామును కూడా అదే పని మీద ముగ్గురు కొరకు శనగలిచ్చి పంపింది. కృష్ణుడు సుదాముని అడవిలో కలిసి, దాదా నీళ్లు కావలను, నాకు దాహం వేస్తున్నది అన్నాడు. సుదాముడు ఉత్త కడుపుతో నీళ్లు తాగకూడదు కనుక కొంత తడువాగుట మంచిదని అన్నాడు. కానీ తన వద్ద శనగలున్నాయని కొంచెం తినమని అనలేదు. శ్రీకృష్ణుడు అలసిపోయి ఉండటం వల్ల సుదాముని తొడపై తల ఉంచి గుర్రు పెట్టుకుని నిద్రపోయాడు. ఇది కనిపెట్టి సుదాముడు తన జేబులోని శనగలు తీసి తినటం మొదలుపెట్టాడు. హఠాత్తుగా శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, దాదా ఏం తింటున్నావు? ఎక్కడి నుంచి ఈ శబ్దం వస్తుంది అన్నాడు. సుదాముడు ఇలా అన్నాడు, తినుటకేమున్నది? నేను చలితో వణుకుచున్నాను, నా పండ్లు కటకటమంటున్నాయి, విష్ణు సహస్రనామాన్ని కూడా సరిగా ఉచ్చరించలేకున్నాను అని అన్నాడు. ఇది విని సర్వజ్ఞుడైన శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నేను ఒక స్వప్నాన్ని కంటిని. అందులో ఒకడు ఇంకొకరి వస్తువును తినుచున్నాడు. ఏం తినుచుంటివని అడగగా, ఏమున్నది తినుటకు మన్నా అన్నాడు. అనగా తినటానికి ఏమీ లేదని భావము. రెండోవాడు తదాస్తు అన్నాడు. దాదా, ఇది ఒక స్వప్నము, నాకు ఇవ్వకుండా నీవేమీ తినవని నాకు తెలుసు. స్వప్న ప్రభావం వల్ల నీవేమి తినుచున్నావని అడిగాను. శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడని గాని అతని లీలలు గాని తెలిసి ఉన్నచో సుదాముడట్లు చేసి ఉండడు. కాబట్టి అతను చేసిన దాన్ని తానే అనుభవించవలసి వచ్చింది. శ్రీకృష్ణుని ప్రియ స్నేహితుడైనప్పటికీ అతని ఉత్తరకాలం అంతా గర్భదారిద్ర్యంచే బాధపడవలసి వచ్చింది. కొన్నాళ్ళకు భార్య కష్టం చేసి సంపాదించి ఇచ్చి పంపిన పిటికెడు అటుకులు సమర్పించగానే శ్రీకృష్ణుడు సంతోషించి ఒక బంగారు పట్టణాన్ని అనుభవించటానికి ఇచ్చాడు. బాబా నైజము భక్తపరాయణత్వం. బాబా తన భక్తులకు వారి వారి ఇష్టానుసారం సేవ చేయటానికి అనుమతించేవారు. దీనిలో ఇతరులు జోక్యం కలుగు చేసుకుంటాం బాబాకి ఇష్టం లేదు. మావిసీబాయి ఒకప్పుడు పొత్తు కడుపును తోముచుండేది. ఆమె ప్రయోగించే బలాన్ని చూసి భక్తులు, అమ్మ కొంచెం మెల్లగా తోము, బాబా కడుపులోని పేవులు నరాలు తెగిపోగలవు ఇట్లా అనగానే బాబా వెంటనే లేచి కోపంతో సటకాన్ని నేలపై కొట్టారు. వారి కళ్ళు నిప్పు కణముల వలె ఎర్రగా అయ్యాయి. బాబాను చూడటానికి ఎవరికీ ధైర్యం లేదు. బాబా సటకా చివరను రెండు చేతులతో పట్టుకుని పొత్తు కడుపులోకి గుచ్చుకున్నారు. ఇంకొక చివర స్తంభానికి ఆనించారు. సటకా అంతా పొత్తు కడుపులో దూరినట్లు కనిపించింది. కొద్దిసేపట్లో పొత్తు కడుపు పేలుతుంది అనుకున్నారు. బాబా క్రమంగా స్తంభం వైపు పోచున్నారు. అందరూ భయపడ్డారు. ఆశ్చర్యంతోనూ భయంతోనూ మాట్లాడలేక మోగవారి వలె నిలబడ్డారు.
బాబా తన భక్తురాల కొరకు ఈ కష్టం అనుభవించారు. తక్కిన భక్తులు ఆమెను బాబాకు హాని లేకుండా తోమమని చెప్పారు. మంచి ఉద్దేశంతో వారు ఈ మాట అన్నారు. దీనికి కూడా బాబా ఒప్పుకోలేదు. వారి ఉద్దేశమే బాబాను కష్టాల్లో దించినందుకు ఆశ్చర్యపడ్డారు. ఏమీ చేయలేక కనిపెట్టుకుని చూస్తున్నారు. అదృష్టంతో బాబా కోపం తగ్గింది. సటకాన్ని విడిచి గద్దెపై కూర్చున్నారు. అప్పటి నుండి భక్తులు ఇష్టానుసారం సేవ చేయనప్పుడు ఇతరుల జోక్యం కలుగజేసుకుని రాదని నీతిని నేర్చుకున్నారు. ఎవరి సేవ ఎట్టిదో బాబాకే గుర్తు. 24వ అధ్యాయము అయిపోయింది. తర్వాత వీడియోలో 25వ అధ్యాయం గురించి చెప్పుకుందాం. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, keep watching.